కార్తీకమాసం. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద విష్ణువుని పూజించి ఆహారం స్వీకరించడం వల్ల ఎంతో పుణ్యమని కార్తీక పురాణం చెబుతుంది. భారతీయ ఆయుర్వేద వైద్యంలో మొక్కలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అదేవిధంగా పూర్వకాలం నుంచి మొక్కలను ప్రకృతి పరంగా భావించి పూజిస్తూ ఉంటాం. ఇక ఆయుర్వేదంలో ప్రాముఖ్యం ఉన్నటువంటి చెట్టు ఉసిరి చెట్టు. కార్తీక మాసంలోని ఉషోదయ వేళల్లో మంచు కురిసే సమయంలో ఉసిరి చెట్టు క్రింద విష్ణుమూర్తిని పూజించి ఆహారం ఆ చెట్టు క్రింద తినడం వలన పుణ్యమని కార్తీక పురాణం చెబుతుంది. ఈ మాసంలో ఉసిరి చెట్టు కింద విష్ణువునకు చేసే పూజ అశ్వమేధ యాగ ఫలాన్ని ఇస్తుందని హిందువుల యొక్క నమ్మకం. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరు ఉసిరి చెట్టు వద్ద కొలువై ఉంటారన్నది విష్ణు పురాణ కథనం. ఉసిరి చెట్టును దాత్రి వృక్షం, అమలక వృక్షం అంటారు. అందుకే కార్తీక మాసం వనభోజనానికి దాత్రి భోజనం అని కూడా పిలుస్తారు. ఉసిరి చెట్టు నీడలో అరటి ఆకుల్లో కానీ పనస ఆకుల్లో కానీ భోజనం చేయడం మంచిదని మన పెద్దలు చెబుతారు. సూత మహర్షి మునులతో కలిసి నైమిషారణ్యంలో కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి చెట్టు క్రింద వనభోజనాలు చేసినట్లు కార్తీక పురాణంలో వివరించారు. శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడు బలరాముడితో పాటు తోటి గోప బాలురతో కలిసి ఉసిరి చెట్టు నీడన వనభోజనాలు చేశాడని భాగవతంలో వర్ణించారు. వనభోజనాలు చేయడానికి ముందు ఉసిరి చెట్టు మొదల్లో విష్ణుమూర్తి చిత్రపటాన్ని ఉంచి పూజలను నిర్వహిస్తారు. ఉసిరికాయల్లో దీపారాధన చేస్తారు. ఉసిరి చెట్టు క్రింద భోజనం చేస్తే పాపాలన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్మకము. ఉసిరి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన ఉసిరికాయను పూజించడము ఎంతో విశేషం. కార్తీక మాసంలోని వనభోజనాలను ఆదివారాలు, ఇతర సెలవు రోజులతో పాటు సమీప ఉద్యానవనాలలో, తోటల్లో, నదీ తీర ప్రాంతాలలో, సముద్ర తీర ప్రాంతాలలో ఏర్పాటు చేసుకుంటారు. పిల్లలు, పెద్దలు సంతోషంగా గడుపుతారు. వనభోజనానికి ఎంచుకునే ప్రదేశము అత్యంత పవిత్రంగా ఉండాలి. వనభోజనాలకు రకరకాల ఫల, పుష్ప వృక్షాలు కలిగి ఏటి ఒడ్డున ఉన్న ప్రదేశాన్ని ఎన్నుకోవడము ఉత్తమము. అక్కడ తప్పనిసరిగా ఉసిరి చెట్టు ఉండాలి. తులసి వంటి మొక్కలు కూడా ఉంటే మరీ మంచిది. బయట నుండి తెచ్చినవి కాకుండా ఆహార పదార్థాలు అక్కడే వండుకుంటే చాలా మంచిది. ఉసిరి చెట్టుకి 8 వైపులా దీపాలు పెట్టి 8 ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా ఉసిరి చెట్టును ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ కాలంలోనే ఉసిరికాయలు బాగా వస్తాయి. ఉసిరి మన ఆరోగ్యానికి సంజీవిని లాంటిది. రోజు ఉసిరిని ఏదో ఒక రూపంలో మనం తినాలి. ఇందులో షడ్రుచులలోని చేదు తప్ప మిగతా 5 రుచులు ఉంటాయి. అందుకే ఆరోగ్యానికి ఎంతో శ్రేష్టమైనదిగా ఉసిరిని చెబుతారు. ఈ విధంగా కార్తీక మాసంలో ఉసిరిక చెట్టు కింద వనభోజనాలను చేయడము ఎంతో శ్రేయస్కరమని భావించి మేము నిర్వహించుకున్నటువంటి ఉసిరిక చెట్టు కింద వనభోజనాలను గురించి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను.
ఈ విధంగా మేము నిర్వహించుకున్నటువంటి కార్తీక వనభోజనం వీడియోని మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.